మనిషికి జీవితమే ఒక నాటక రంగంగా మనమంతా కూడా పాత్రధారులు. మన పాత్ర ఎప్పుడైపోతే అప్పుడు నిష్క్రమించాలి. కొన్ని ప్రా పాత్రలకి ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని పాత్రలు ఏంటంటే వెనకనే ఉంటాయి, ముందుకు రాలేవు. దాన్నే సైడ్ హీరోస్ అంటారన్నమాట. అందులో ఏంటంటే నవరసాలు పండించడానికి మరి నాటకాల్లో నవరసాలు పండి ఎవరైతే పండించగల సామర్థ్యం ఉంటుందో వాళ్ళే నటులుగా ఉంటారు. పూర్వకాలం సినిమాలు లేవు. సినిమాలు రాకపూర్వం తోలుబొమ్మలాటలు, అంత తర్వాత తర్వాత కాలంలో వచ్చేది ఏంటంటే రంగస్థల నాటకాలు. మరి నా రంగస్థల నాటకాలు అనగానే ఎందుకు మన ఈరోజు అంటే ఈ మార్చి ఇరవై ఏడో తారీఖుని ప్రపంచ రంగస్థల దినోత్సవం. మరి తెలుగువారు మన సంస్కృతి తెలియచెప్పడానికి, మన యొక్క వైశిష్ట్యం, సమాజంలోనేంటి దురాచారాలని రూపుమాపడానికి ఒక ఆయుధంగా చేసుకునేటువంటి పరిస్థితిలో ఈ నాటకాలకి మంచి ప్రాచుర్యం వచ్చింది. మరి సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న వచ్చిన నటులు కూడా మరి నా నా ఎన్టీ రామారావు గారు కానీ, లేకపోతే జగ్గయ్య కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఇంకా ఏ ఏ నటులైనా సరే ఫస్ట్ రంగస్థలం నుంచి వచ్చిన వారే, అంటే నాటకాల నుంచి వచ్చిన వాడే. నేషనల్ థియేటర్ ఆఫ్ ఆర్ట్స్ అది ముఖ్యంగా ఏంటంటే దీనికి ఈ యొక్క ఇంటర్నేషనల్ థియేటర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్కి స్థాపన ద్వారా మన యొక్క సంస్కృతిని, మన ఆచారాలని, సాంప్రదాయాల్ని తెలుపుతూ ఇది పంచుకొని ఒక ఒక మాధ్యమంగా మన నాటకాలను మనం చెప్పచ్చు. దీనికి జీన్ కాక్టే అనేవాడు ఫ్రాన్స్ దేశస్థుడు. ఆయన ఈ యొక్క రంగస్థల దినోత్సవం కావాలి అని చెప్పింది యునైటెడ్ నేషన్స్లో ఈ యొక్క ప్రపంచ రంగస్థల దినోత్సవం మార్చి ఇరవై ఏడో తారీఖుని జరుపుకోవాలి అనే ఒక సందేశాన్ని ఇచ్చిన వ్యక్తి ఆయనమాట. అంటే ఏంటి, మనం రంగస్థలం అనగానే ఏంటంటే మనకి తెర వెనుక ఎవరు పాత్ర వస్తారో ఆ పాత్ర వాడు రావటం, వాళ్ళ యొక్క రసాలు పండించడం, నవరసాలు పండించడం, అందులో హాస్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. తర్వాత ఏంటంటే సమాజానికి ఒక మెసేజ్ అనేది కంపల్సరీగా ఇవ్వడం జరిగేది. ఈ విద్య అంటే మన నాటకాలు చూసుకున్నట్లయితే ఇటు పౌరాణిక నాటకాలు, లేదా మనకేంటంటే సామాజిక నాటకాలు, సమాజాన్ని ఒక చైతన్యపరిచే నాటకాలు, అంటే గురజాడ వారి కన్యాశుల్కం కానివ్వండి, లేకపోతే తారా శశాంకం కానివ్వండి, లేకపోతే హరిశ్చంద్ర సత్య హరిశ్చంద్ర కానివ్వండి, లేకపోతే ఇంకా మనకి మోహిని భస్మాసుర కానివ్వండి, అంటే ఇవి ఇవి ఇవన్నీ కూడా ఇదివరకు మరి ప్రపంచ రంగస్థలం దినోత్సవంగా మనం నేర్చుకో తెలుపుకోవాల్సిన ఏంటంటే సురభి వాళ్ళు.
వాళ్ళు అది పెద్ద కంపెనీ ఉండేది, సురభి కంపెనీ. ఇదివరకు ఏంటంటే టికెట్ డ్రామాస్ కూడా వేసేవారు, మా ఊళ్ళో కూడా వేసేవారు మరి టికెట్ డ్రామాస్. అప్పట్లో ఏంటంటే అర్ధ రూపాయి పావలా అంతే, అంతకంటే ఏం లేదు. తర్వాత ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ సురభి వాళ్ళు ఏం చేస్తారంటే అది పెద్ద ట్రూపు ప్రతి ఒక్క పట్టణంలోనూ కూడా అలా వేసుకుంటూ వచ్చేవారు అనమాట. అంటే వాళ్ళు ఈ సత్యహరిశ్చంద్ర దగ్గర నుంచి, లేకపోతే మోహిని భ భస్మాసురు కానీ, తారా శశాంకం కానీ, లేకపోతే చిల్లర కొట్టు చిట్టమ్మ కానీ, లేకపోతే చింతామణి కానీ, ఇలా ఇటువంటి సినిమాలు అదే నాటకాలు వేసేవారు. దానికి ఏంటంటే టిక్కెట్ డ్రామాస్ పెట్టేవారు అనమాట. అసలు ఎందుకు మనం ఈ రంగస్థలాన్ని మనం ప్రత్యేకంగా నాటకాలని మనం గురించి వాళ్ళు చెప్పుకోవాలి అంటే, ఫస్ట్ నాటక సంస్థల్ని ప్రోత్సహించాలి. ఫస్ట్ ఏంటంటే నాటకాలకి స్టేజ్ ఫియర్ లేకుండా ఉండడానికి మనకి నటులకి ఎవరైతే హావభావాలని వాళ్ళలోనేంటి ఆలోచనల్ని చక్కగా ఈ యొక్క సినిమా వేరు, టేకులు రెండు మూడు టేకులు తీసుకుంటారు. కానీ నాటకాల దగ్గర అలా కాదు. నాటకం అని అంటే కొన్ని అంకాలు ఉంటాయి, రంగాలు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు రంగాలు మారుతూ ఉంటాయి. ఒక నాటిక ఉందనుకోండి, ఒకటే ఒక ఒకే రంగంతో కంప్లీట్ అయిపోతుందన్నమాట. నాటిక వేరు, నాటకం వేరు. నాటకనే కొన్ని అంకాలు ఉంటాయి, అంటే ఏంటి రంగాలు, ఒకటో రంగం, రెండో రంగం, మూడు రంగం, నాలుగు రంగాలు అలా ఉంటాయి. అంటే సీన్స్ మారు మారుతూ ఉంటాయి. కానీ నాటిక అలా ఉండదు, ఒకటే ఉంటుంది. తర్వాత ఏంటంటే ఈ నాటకాలకి ఏంటంటే ప్రాధాన్యత. అది కాకుండా ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త రూపం ఏంటంటే స్కిట్. అంటే చ సమక్చంద్ర వేసేవి కానివ్వండి, ఈ లక బుల్లెట్ భాస్కర్ వాళ్ళు వేసినవి అంటే స్కిట్స్ మాట ఇవి. ఈ సుధాకర్ వాళ్ళు అంటే ఇవి ఈ స్కిట్స్ అని ఇప్పుడు చిన్న స్మాల్ మెసేజ్ మాట. ఇవి కూడా మంచి ప్రాచుర్యం పొందుతున్నాయి అన్నమాట. అంటే పూర్వం ఫస్ట్ ఏంటంటే రంగస్థల రంగస్థలాలు, తర్వాత ఏంటంటే నాటకాలు. కాళ్ళకూరి నారాయణరావు గారు రాసిన ఏంటంటే మరి ఇప్పటికీ కూడా ఈ యొక్క చింతామణి కానివ్వండి, ఇలా ఈ యొక్క గురజాడ అప్పారావు గారి యొక్క కన్యాశుల్కం కానివ్వండి, మంచి ప్రాచుర్యం ఇప్పటికీ కూడా ఉంది. వాటికి వ్యాలిడిటీ అనేది ఎప్పటికీ ఉంటుందన్నమాట. అందుచేత వాటి గురించి కాలక్రమేణా వీటికి ప్రాచుర్యం అనేది తగ్గుతుంది. ఇంకేంటే పోషకులు ఇదివరకు ఉండేవారు, ఇప్పుడు రిహార్సల్స్ వేసుకోవాలి, లేకపోతే నటులకు వాళ్ళు వాళ్ళకి ఇదే జీవనోపాధి మీద ఉంటారు. చూస్తుంటాం కదా చాలామంది ఏంటంటే ఇందులో ఏంటంటే నాటక నాటకాల్లో వేసే వాళ్ళ యొక్క నటులకి జీవనోపాధి అనేది ప్రత్యేకంగా ఏదో పని చేసుకుంటూ ఈ పని మీద ఉండాలన్నమాట. వీళ్ళకి ఆదాయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. చూడాలి, చూసిన తర్వాత ఏంటంటే వాళ్ళు మెచ్చుకోవాలి, డబ్బులు రావాలి. కానీ ఏంటంటే సినిమా పెట్టడానికి ఏంటంటే సినిమాకి ఏమైతే నిర్మాత ఉంటాడు, ఇక్కడ నిర్మాతలు అనేది ఉండదు అన్నమాట. అంటే ప్రత్యేకంగా ఎవరో పోషకులు ఉండేవారు అన్నమాట. అలాగే ఏంటంటే అంటే మనుషుల యొక్క మానవతా విలువలను కూడా తెలపడానికి నాటకాలు ఒక మాధ్యమంగా మనం చెప్పచ్చు అన్నమాట. అందుచేత ఏంటంటే డ్యామెడ్ కథ అడ్డం తిరిగిందని కానీ, లేకపోతే కన్యాశుల్కం కానీ, అడ్డుగోడలు కానీ, అంటే అంటే మూఢాచారాల మీద, అంటరాంతనం మీద మన ఈయన జాషువా గారు కానీ, ఈ యొక్క బోయి భీమన గారు కానీ వారి రచన రచనల ద్వారా నాటకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇప్పుడు అంటే దురాచారాన్ని రూపుమాపడానికి ఒక నాటకాన్ని కూడా ఒక ఆయుధంగా మనం ఉపయోగించిన రోజులు.
వాటిని మనం గుర్తు చేసుకోవాలన్నమాట. అందుకోసం ఏంటంటే మనం ఈ నవరసాలని పండించడానికి ఎవరైతే చేయగలరో వాళ్ళకు మాత్రమే ఈ నాటకాలు అనేవి మనకి సాధ్యమవుతాయి. అందరూ నాటకం వేయలేరు. మరి ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రతి వాళ్ళు కూడా నటులమేనండి, అందరూ నటులే. నటన మనం అంతా కూడా పాత్రధారులమే. మనం ఏ పని చేయమంటే స్వామి ఏం చేయమంటే అదే చేయాలి. మనకు నచ్చిన పనే మనం చేస్తాం. మనకి నేను హీరో వేషం వేయాలంటే కుదరదు, విదూషకుడిగా వేయవలసి వస్తుంది. ఒకసారి ఏంటంటే మంచి సైడ్ క్యారెక్టర్స్ వేయచ్చు, కొంతమంది విలన్ వేయచ్చు. అలాగే అంటే వెంకన్న కాపురం మాకు చిన్నప్పుడు సినిమా మా నాటకం ఉండేది మాట. అలాగే వాటిలో ఏంటంటే కొన్న ఒక పాత్ర యొక్క వైశిష్ట్యం అనేది చూడడానికి చాలా చాలా సరదాగా ఉండేది మాట. అలాగే తారా శశాంకంలో అందులో లంబు జంబు ఉంటారు. అండ్ మా అందులో వేసిన యాక్టర్స్కి జంబు లంబు వేసిన వాళ్ళకి నేను పక్కన ప్రాంప్టింగ్ చేసేవాళ్ళం. అంటే ఏంటి, రిహార్సల్స్ చేసేటప్పుడు నేను అప్పగించుకునేవాడు అనమాట. చిన్నప్పటి నుంచి నాటకాలు అంటే నాకు ఇంట్రెస్టే, నేను కూడా నాటకాలు వేసేవాడు అనమాట. కీర్తిలోని చిక్కులు ఒకటి, వరుడు కావాలి ఒకటి, అలాగే మంచం మీద మనిషి ఒకటి. మరి మంచం మీద మనిషి అని నాటకం నా అది నాటిక అది అప్పలాచార్య రాశారు. అది ఎంత ప్రాచుర్యం పొందిందంటే అంటే సినీ యాక్టర్స్ కూడా అల్లు రామలింగయ్య, రాజబాబు వాళ్ళందరూ కూడా వేశారు ఆ నా ఆ నాటికనే. వాడు మంచి మంచి మెసేజ్ మాట. అంటే అటువంటి మెసేజ్ ఇవ్వాలనుకున్నట్లయితే అప్పట్లో నాటకమే. అందుకోసం ఏంటంటే ఈరోజు ప్రపంచ రంగస్థలం దినోత్సవం సందర్భంగా మనం వా నాటకాలను ప్రోత్సహించడమే, నాటక సంస్థను కూడా ప్రోత్సహించడం, అలాగే మానసిక ఉల్లాసానికి కూడా ఇది ఎంతో మనకు ఉపయోగపడుతుందన్నమాట. అందుకోసం ఏంటి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. మరి మీకు ఇంట్రెస్ట్ అయినా నాటకాలంటే మనం ఇప్పటికీ చూస్తుంటాం డ్రామాస్. ముఖ్యంగా రాజమండ్రిలో మనం కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ఈ ఆన కళాకేంద్రంలో నాటకాలు కూడా జరుగుతుంటాయి. అలాగే అనప రామవరం దగ్గర రా రామవరం అని అనపర్తి దగ్గర ఉంది, ఆయన మూలారెడ్డి కళా పరిషత్ ఉంది. అలాగే రావులపాలెంలో కూడా ఓ కళా పరిషత్ ఉంది. అలాగే జగ్గంపేటలో కళా పరిషత్ ఉంది. వీళ్ళు పెడుతూ ఉంటారు, ఎవ్రీ ఇయర్ వాళ్ళు పెడుతూ ఉంటారు, మన నాటక పోటీలు పెడుతుంటారు. అంటే ఇప్పటికీ ఇంకా సజీవంగానే ఉంది నాటకాలు, ఆడ నాటక కళలు అనేవి సజీవంగానే ఉంది. కానీ వాటిని ప్రోత్సహించే దాతలు కాస్త తక్కువ అయ్యారు. కానీ దాన్ని మనం ప్రోత్సహిద్దాం, నాటకాన్ని కూడా ప్రోత్సహిద్దాం. మీ యొక్క ఈ యొక్క నాటకం అనేది మన సంస్కృతిని పెంపొందించుకోవడానికి ఉపయోగపడే ఒక పరికరంగా మనం చూద్దాం. మరి ఇది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీరు షేర్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఏ లేదు, మీరు చేసేది ఏంటి, సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. అంతకంటే మీ మీ యొక్క narasimharao, డాక్టర్ Chaganti narasimharao, Rajahmundry. నమస్కారం.